Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మిల్లెట్స్తో హెల్తీగా మూడు రకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుందామండి. రైస్ కానీ అటుకులు కానీ లేకుండా డయాబెటిక్ వారు హ్యాపీగా తినేలాగా సజ్జలతో మూడు రకాల హెల్తీ రెసిపీస్ని చూద్దామండి. ఈ రెసిపీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్ టైంలో కానీ, డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ హెల్తీ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని రెండు గ్లాసుల సజ్జలు తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని డ్రింకింగ్ వాటర్ యాడ్ చేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, సజ్జలు మినుములు అన్నీ కూడా చాలా బాగా నానిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకొని నానబెట్టుకున్న మిల్లెట్స్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. మధ్య మధ్యలో ఈ వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టేసి నైట్ అంతా రెస్ట్ ఇచ్చేద్దాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే పిండి ఎంత బాగా పొంగిందో చూడండి. మనము అటుకులు కానీ రైస్ కానీ ఏమీ వేయలేదు కదండి. వావ్, సూపర్గా పొంగింది కదా. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ ఇడ్లీ అనమాట. ఇడ్లీకి కావాల్సినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు మూడు రోజుల వరకు హ్యాపీగా రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కుకింగ్ సోడా వేయకుండా ఇడ్లీని ప్రిపేర్ చేస్తున్నానండి, ఎందుకంటే పిండి చాలా బాగా పొంగింది కదా. కుకింగ్ సోడా వేయకపోయినా సాఫ్ట్గా ఇడ్లీలు చాలా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ని యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసుకుందాం. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు మనకు ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ను గ్రీస్ చేసుకుందాం. పిండినంతా నింపేసుకోవాలి. ఇంకో పక్క ఇడ్లీ పాత్రలో ఒక రెండు కప్పుల వాటర్ను వేసేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకొని పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ లోపల మనము కమ్మనైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసేసుకుందాం.
ఒక కప్పు ఉల్లిపాయలను కూడా వేసేసుకుందాం. ఒక ఉల్లిపాయ అన్నమాట. ఒక ఇంచి అల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక ఐదారు పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి వేసానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోవచ్చు. ఒక కప్పు పెరుగును వేస్తున్నాను. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే బాగుంటుంది. ఇంకొక కప్పు వాటర్ను కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. చట్నీకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని పోపునంతా బాగా వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పచ్చి కొబ్బరి చట్నీ మనకు రెడీ అయిపోతుంది. ఈ చట్నీ ఏ టిఫిన్కైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ లోపల మనకు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మూత తీసి చూద్దాం పది నిమిషాల తర్వాత. చూడండి, ఇడ్లీ చాలా బాగా రెడీ అయిపోయింది. వెంటనే తీయకుండా ఒక రెండు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చి తీసామంటే ప్లేట్లకు అంటుకోకుండా ఇడ్లీ చాలా చాలా బాగా వస్తాయండి. ఒక ఇడ్లీ తుంపి చూపిస్తాను చూడండి. అటుకులు కానీ రైస్ కానీ కుకింగ్ సోడా కూడా వేయలేదు మనము. సాఫ్ట్గా ఇడ్లీలు స్పాంజీ లాగా వచ్చాయి కదా, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన రెండవ రెసిపీ క్రిస్పీ దోశను వేసేసుకుందాం. రెండు రకాల దోశకు కావలసిన పిండిని తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను దోశ రెసిపీస్కి కూడా కుకింగ్ సోడాను వేయడం లేదండి. బాగా కలిపేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకుందాం. ఇప్పుడు దోశ బ్యాటర్ని వేసి ఎంత పల్చగా కావాలంటే అంత పలసగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. చాలా చాలా బాగా వస్తాయండి. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. దోశను ఎర్రగా బాగా వేయించేసుకొని ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ఎర్రగా ఎంత బాగా వస్తున్నాయి దోశలు క్రిస్పీగా. ఇప్పుడు కమ్మనైన ఆనియన్ దోశను కూడా వేసేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని దోశను వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసేసుకుందాం.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి పీసెస్ని, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కొత్తిమీర పీసెస్ని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసేసుకుందాం. క్యారెట్ను కూడా తురిమేసి వేసేసుకోవచ్చండి. ఆయిల్ వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి దోశని కుక్ చేసుకోవాలి. దోశ బాగా వేగిన తర్వాత దోశని ప్లేట్లో తీసుకోవడమే అన్నమాట. చూడండి, ఎర్రగా ఎంత బాగా వస్తున్నాయో దోశలు. కమ్మనైన ఆనియన్ దోశ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం పిండిని ప్రిపేర్ చేసుకున్నామంటే రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్ టైంలో కానీ, డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చండి. డయాబెటిక్ వారైతే హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ హెల్దీ రెసిపీస్ని ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చాయన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.